మీడియాపై దాడి చేసిన మోహన్ బాబును వెంటనే, మీడియాపై దాడి చేసిన మోహన్ బాబును వెంటనే, మీడియాపై దాడి చేసిన మోహన్ బాబును వెంటనే, జర్నలిస్ట్ ఐక్యత, మీడియాపై దాడి చేసిన మోహన్ బాబును వెంటనే. జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. We want justice. మీడియాపై దాడి చేసిన మోహన్ బాబును వెంటనే, జర్నలిస్టుల ఐక్యత. మీడియాపై దాడి చేసిన మోహన్ బాబును వెంటనే. We want justice. We want justice. మీడియాపై దాడి చేసిన మోహన్ బాబును వెంటనే
మీడియాపై దాడికి పాల్పడిన మోహన్ బాబును వెంటనే మీడియాపై దాడికి పాల్పడిన మోహన్ బాబును వెంటనే వెంటనే We want We want We want Journalist ఐక్యత.
అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేయాలి. justice. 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 వర్ధిల్లాలి.
జర్నలిస్ట్ ఐక్యత.
వర్ధిల్లాలి.
జర్నలిస్ట్ ఐక్యత.
వర్ధిల్లాలి.
మీడియాపై దాడికి పాల్పడిన మోహన్ బాబు వెంటనే. మీడియాపై దాడికి పాల్పడిన మోహన్ బాబు వెంటనే.
అరెస్ట్ చేయాలి.
We want We want Journalist ఐక్యత.
justice. justice. వర్ధిల్లాలి.
జర్నలిస్ట్ ఐక్యత.
వర్ధిల్లాలి.
జర్నలిస్ట్ ఐక్యత.
వర్ధిల్లాలి.
బాబును వెంటనే, మీడియాపై దాడికి పాల్పడిన మోహన్ బాబును వెంటనే, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత.
కలిసి వచ్చిన మీడియా మిత్రులందరికీ నమస్కారం. జనరల్గా ఇదివరకు జర్నలిస్టులను తిడితేనే కేసు నమోదు చేయాలని చెప్పి ఇది కూడా తీర్పు ఇచ్చింది సుప్రీంకోర్టు. తాజాగా ఇప్పుడు నిన్న జరిగిన సంఘటన, సినీ నటుడు మోహన్ బాబు గారు మీడియా పైన దాడికి పాల్పడడం దారుణం. వాస్తవంగా సెలబ్రిటీలు అంటే ఎవరైనా ఆసక్తి చూపుతారు. సెలబ్రిటీల విశేషాలపైన, వాళ్ళకి జరుగుతున్న సంఘటనలపైన ఏమైనా కానీ ఆసక్తి చూపుతారు. ప్రజలు ఏ విషయాలు అయితే ఆసక్తి చూపుతారో అదే విషయాలపైన జర్నలిస్ట్ ఫోకస్ చేయడం సహజం. ఇప్పుడు మీ ఇంటి మీ గొడవ అంటున్నారు. మీ ఇంటి గొడవ మీ ఇంటి లోపల నాలుగు గోడల మధ్య ఉన్నంత వరకే మీ ఇంటి గొడవ. అది బయటకు వచ్చిందంటే బయట గొడవ అవుతుంది. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా మోహన్ బాబు గారు తెలుసుకోవాలా, తెలియదేం కాదు, తెలుసు. అయినా కూడా ఇది ఉద్దేశపూర్వకంగానే కొట్టడం జరిగిందనేది నా అభిప్రాయం. దీన్ని జర్నలిస్టుల తరఫున నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడే కాకుండా నిత్యం ఏ చిన్న సంఘటన జరిగినా కూడా జర్నలిస్టులు అందరూ కూడా ఐక్యతగా ఉండి ఇలాంటి ఉద్యమాలు చేపట్టేందుకు ముందుకు రావాలని కోరుతున్నా. మోహన్ బాబు విషయంలో వెంటనే ఉమ్మడి రాష్ట్ర ప్రభుత్వాలు రెండూ కూడా కేసు నమోదు చేసి ఆయన పైన అరెస్ట్ చేయాలని చెప్పి ఏపీడబ్ల్యూజే తరఫున డిమాండ్ చేస్తున్నాను.
నమస్కారం.
గత 2 రోజులుగా సినీ నటుడు మోహన్ బాబు ఆయన కుమారుల మధ్య తీవ్రమైన ఘర్షణలు జరుగుతున్నాయి. అది వాళ్ళ కుటుంబ వ్యవహారమైన బయటకు వచ్చిన తర్వాత పబ్లిక్లో ఉన్న ఒక వ్యక్తి గురించి, ఆ కుటుంబం గురించి సమాజం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి ఆ సందర్భంగా జర్నలిస్టులు కవర్ చేయడానికి వెళ్ళారు. ఆ జర్నలిస్టులని దాడి చేయడం, వాళ్ళని తిట్టడం, కొట్టడం, సినీ నటుడు మహా గొప్ప నటుడు ఆయన మోహన్ బాబు గారు విచక్షణారహితంగా సహనం కోల్పోయి కవర్ చేయడానికి వచ్చిన జర్నలిస్టులపై దాడి చేయడం అనేది అమానుషం. ఈ సమాజంలో రవిగాంచని చోట కవిగాంచుతాడు, కవిగాంచని చోట కూడా జర్నలిస్టులు గాంచుతారు. రాజ్భవన్ రహస్యాలు బయటకు తీసింది జర్నలిస్టులే, బోఫోర్స్ కుంభకోణాన్ని బయటపెట్టింది జర్నలిస్టులే. జర్నలిస్టుల పని రిపోర్టింగ్ చేయడమే. వాళ్ళు అది మంచా చెడ్డ అనేది నిర్ణయించుకోవాల్సింది ప్రజలు నిర్ణయించుకుంటారు, ప్రభుత్వాలు నిర్ణయించుకుంటారు. రిపోర్టింగ్ చేసే జర్నలిస్టుల మీద దాడికి పాల్పడము అమానుషమైన ఘటన. దీన్ని తీవ్రంగా మేము వ్యతిరేకిస్తున్నాము. దాడికి పాల్పడిన సినీ నటుడు మోహన్ బాబును వెంటనే అరెస్ట్ చేయాలని, జర్నలిస్టులపై దాడి చేసిన ఇటువంటి వారిని ఎవరిని ఉపేక్షించవద్దని, సపరేట్ చట్టాలు తీసుకొచ్చి జర్నలిస్టుల రక్షణకు ప్రభుత్వాలు, ఉమ్మడి రాష్ట్రాల ప్రభుత్వాలు కూడా చర్యలు తీసుకోవాలని మీ ఆంధ్రప్రదేశ్ జర్నలిస్ట్ వర్కింగ్ యూనియన్ జర్నలిస్టుల తరఫున మేము కోరుకుంటున్నాం.
సినిమా నటులు, రాజకీయ నాయకులు అయిన మోహన్ బాబు పాత్రికేయ మిత్రుల పట్ల చేసిన దుశ్చర్యను ఐక్యంగా అన్ని సంఘాలు కూడా, ప్రజాస్వామిక వాదులందరూ కూడా ఖండించాల్సిన ఆవశ్యకత ఉంది, అవసరం ఉంది. ఆయనకు దాదాపు 70 సంవత్సరాలు పైబడింది, కానీ బుద్ధి మాత్రము ఆయనకు ఇంకా పరిపక్వత రాలేదని చెప్పనేది మా ఉన్న అభిప్రాయం. ఎందుకంటే ఇష్యూ ఏదన్నా జరిగితే మీ నాలుగు గోడల మధ్యలో ఉంటే నాకు సంబంధం లేదు. మీరు రోడ్లోకి వచ్చిన తర్వాత మీరు ప్రజా జీవనంలో ఉన్నారు. ప్రజా జీవితంలో ఉన్నప్పుడు మీ ప్రతి అణువణువును కూడా ప్రజల ముందు పెట్టాల్సిన బాధ్యత పాత్రికేయులకు ఉంటుంది, మీడియాకు ఉంటుంది. ఆ మాత్రం కూడా విఘ్నత లేదు నీకు. రాజ్యసభలో ఉన్నావు నువ్వు, సినిమా నటుడుగా ఉన్నావు, ఎన్నో అవార్డులు తీసుకున్నావు, రివార్డులు తీసుకున్నావు. నువ్వు సామాన్యుడా ఏమన్నా? నీ సామాన్యుని విషయమా ఇది? మీరు గోడలో మీ స్కూల్లో కొట్టుకుంటే మేమేం పట్టించుకోం. రోడ్లో కూర్చొని కొట్టుకుంటే ఏం చేయమంటారు చెప్పండి? దానికి వీడియో తీస్తే, దానికి వార్తలు రాస్తే మీరు వీడియో విలేకరుల పైన దాడి చేస్తారా రౌడీలాగా? ఎందుకంటే నీ పుట్టుక విలన్, నువ్వు ప్రతినాయకుడు సినిమాలో. ప్రతినాయకుడు బుద్ధి నీకు 70 ఏళ్ళైనా 80 ఏళ్ళైనా మారదు. అది పుట్టుకతో వచ్చింది, అది పుట్టుకతో పుల్లలు పెట్టినా పోదు అని చెప్పని మోహన్ బాబు ప్రవర్తన. ఆయన ఇంటర్వ్యూలు చాలా చూశాను నేను, దబా ఇచ్చినట్టు మాట్లాడేది.
ఆ ఆపోజిట్ ప్రశ్న వేస్తే వారి మీద దబాయించినట్టు మాట్లాడింది. ఈ రోజు కూడా అదే పరిస్థితి అతనిలో ఉంది. అతనిలో ఆవగింజంత మార్పు కూడా లేదు. చివరకు తన కొడుకులు కోట్లాది రూపాయల ప్రజాధనాన్ని వాళ్ళకి ఆస్తులుగా ఇస్తే వాళ్ళు కూడా నిన్ను లెక్క పెట్టే పరిస్థితులు లేరు. నీ పైన చేయి చేసుకున్న పరిస్థితి ఉంది. ఇప్పటికైనా నువ్వు బుద్ధి తెచ్చుకొని నీ ప్రవర్తనను కాళ్ళు చంపుకున్నావు, మార్చుకోవాలని చెప్పనేసి దాడి చేసిన పాత్రికేయ మిత్రులకే కాదు, పాత్రికేయ సంఘాలకు కూడా నీవు బేషరతుగా క్షమాపణ చెప్పాలి.
మరి పని మనుషులు కొట్టడం తప్పే, మేము కూడా ఖండిస్తాం. అయితే TV9 reporter పైన, TV5 reporter పైన, ఇతరత మీడియా ప్రతినిధుల పైన దాడి చేయడం తప్పు కాదా? అది నీ మనస్సాక్షిగా కరెక్ట్ అనిపిస్తా ఉందా? ఇది ఎంతవరకు న్యాయము? వెంటనే తెలంగాణ ప్రభుత్వం కూడా ఈ ఈ ఈ వ్యవహారంపై స్పందించాల్సిన అవసరం ఉంది. ఈ వ్యవహారంపై స్పందించి మోహన్ బాబుపై కఠినమైన చర్యలు తీసుకోవాలి. భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలతో పాటు కేంద్ర ప్రభుత్వం జర్నలిస్టుల రక్షణ కోసం ప్రత్యేక చట్టం తేవాలని డిమాండ్ చేస్తున్నాం. వెంటనే మోహన్ బాబును అరెస్ట్ చేయకుండా పోతే పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేస్తామని హెచ్చరిస్తున్నాం.